స్వాగతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ట్రచ్చంత కాంట్రాక్టర్ పైనే ఏమన్ కాంట్రాక్టర్ చెప్పారని తొమ్మిది లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని అధికారులు చెప్పడంతో మున్సిపల్ సమావేశం రసపసక మారింది అమలాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో అధికారుల తీరుపై ఎమ్మెల్సీ భూమి ఇజ్రాయిన్ ఆగ్రహం నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేట్ వ్యక్తులకు మున్సిపల్ షాపులు సబ్లీస్కి ఇవ్వడంపై అధికారులను నిలదీసిన కౌన్సిల్ సభ్యులు అమలాపురం మున్సిపాలిటీని ఆనుకుని ఉన్న మీ సేవ బిల్డింగ్ ను లీజ్ కు తగ్గించుకున్న మున్సిపల్ కాంట్రాక్టర్ లీజ్ కు తీసుకున్న బిల్డింగ్ ను ప్రైవేట్ రెస్టారెంట్ కు సబ్ ఇచ్చిన సదరు కాంట్రాక్టర్ ఎటువంటి సంబంధం లేని ప్రైవేట్ రెస్టారెంట్ కు నిర్మాణం చేసిన ట్రాన్స్ఫార్మర్ కోసం తొమ్మిది లక్షల రూపాయలు మున్సిపాలిటీ నిధుల మంజూరుకు బిల్లు పెట్టిన అధికారులపై కౌన్సిల్ సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు అదేవిధంగా ప్రైవేట్ రెస్టారెంట్ జనరేటర్ కోసం మున్సిపాలిటీలో స్థలం కేటాయింపు

దాన్ని ఈ సైజ్లో కూడా రద్దు చేయచ్చు దానికి అటువంటి అభ్యంతరం లేదు మీరు నిర్ణయం తీసుకుంటే కనుక వాళ్ళకి సంబంధించిన అవసరాలు వాళ్ళు వేసుకుంటారు అంటే ఈ సైజులో డైరెక్ట్ చేసుకోండి అధ్యక్ష మనం లెటర్ రాస్తే కనుక బిల్డింగ్ పాస్ కాలేదు కాబట్టి నేను రద్దు చేయమని అడిగితే గనుక రద్దు చేయమని అడిగిన అవకాశం ఇంకా ఉంది అధ్యక్షి అమౌంట్ సీ లెవెన్స్లో బిల్ అయితే అక్ష ఏదైతే మునిసిపోయినట్టు కూడా నించి ఏదైతే అమౌంట్ పే చేయలేదు అధ్యక్ష అమౌంట్ పే చేయటం కోసం సి లెవెస్లో బిల్ అయితే ఆ బిల్లు పాస్ అయిన తర్వాత మాత్రమే ఇది ఏపీ కాల్స్ వైకుండా వెళ్తుంది అధ్యక్ష ఇప్పుడైతే మాత్రం బిల్లు మనం అప్లోడ్ చేసాం ఇంకా మన దగ్గర అమౌంట్ కట్ కాలేదు బిల్ పాస్ కాలేదు ఇప్పుడు ఏంటంటే ఆగస్టు ఇరవై ఇరవై నాలుగు వచ్చిన బిల్లే పాస్ కాలేదు అధ్యక్ష అయితే

మరి చేయకుండా చైర్మన్ గారికి పొలిటికల్ ప్రెజర్ ఉంది అని మీరు ఆ కౌన్సిల్ తో చెప్పకుండా మీరు ఎగ్నంటే అమౌంట్ అంటే మీరు అటువంటి పనులు చేయడానికి తెచ్చుకున్నారు మిమ్మల్ని ఆ ఒప్పందన్నారు మిమ్మల్ని చెప్పాల్సిన అన్నారు